అందరికీ నమస్కారం. నవరాత్రి సిరీస్లో 10వ రోజు శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారు వారాహిదేవి రూపంలో దర్శనమిచ్చారు. వారాహిదేవిని పూజించడం వల్ల సంపద, శ్రేయస్సు కలుగుతాయని, అలాగే వ్యాపారంలో విజయం లభిస్తాయని, ఆధ్యాత్మిక బలం మరియు శత్రువుల నుండి రక్షణ లభిస్తుందని నమ్ముతారు. వారాహిదేవి అవతరణ గురించి నాకు తెలిసిన ఒక స్టోరీ మీతో షేర్ చేసుకుంటాను. దేవి మహత్యంలోని తరువాత జరిగిన కథ ప్రకారం రక్తబీజుడనే రాక్షసుడిని సంహరించేందుకు దుర్గాదేవి తన దేహం నుండి మాతృకలను సృష్టిస్తారంట. అలా పుట్టుకొచ్చిన మాతృకలతో రాక్షసుడిని, అతని సేనను సంహరిస్తారు. శంభుడు దుర్గాదేవిని ద్వంద్వయుద్ధం కోసం రమ్మని సవాలు చేస్తే, ఆమె తిరిగి మాతృకలను తనలో ఇముడ్చుకుని రాక్షసుడిని సంహరిస్తారు. వామన పురాణం ప్రకారం మాతృకలు అమ్మవారి రూపమైన చండిక నుండి ఉద్భవిస్తాయి. అమ్మవారి వీపు భాగం నుండి వారాహిదేవి ఉద్భవిస్తారని ఒక నమ్మకం. నేను షేర్ చేసుకున్న స్టోరీలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్స్లో సరిచేయండి. అలాగే మా ఊరిలోని వివిధ దేవాలయాల్లో అమ్మవారి అలంకరణలు చూద్దాం. నవరాత్రి ఉత్సవాల సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామి గుడిలో స్వామివారిని 10వ రోజు వామన అవతారంలో అలంకరించారు. అలంకరణ ఎంత క్రియేటివ్గా, ఎంత అందంగా ఉందో మీరు కూడా చూసి దర్శించుకోండి. అలాగే నా ఛానల్లోని నవరాత్రి సిరీస్ వీడియోస్ మీకు నచ్చి ఎంకరేజ్ చేయాలి అనుకుంటే please do subscribe my channel and please do like, share and comment your views on my videos. అలాగే 11వ రోజు శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దర్శనం ఎలా జరిగిందో మీతో షేర్ చేసుకుంటాను. Thank you so much for watching.